ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన కలపాల జీలుగులమ్మ, ఆమె తల్లి చుక్కమ్మ, కుమార్తెలు ధనలక్ష్మి స్థానిక ఎస్సీపేటలో నివాసం ఉంటున్నారు. జిలుగులమ్మకు వరుసకు మేనల్లుడు వివేక్తో పాటు అతని కుటుంబ సభ్యులతో పొలం తగాదాలు ఉన్నాయి. వీరికి వారసత్వంగా వచ్చిన ఎకరం 11 సెంట్ల పొలం విషయంలో జిలుగులమ్మ అన్న కుటుంబ సభ్యులతో కొన్నేళ్లుగా గొడవలు జరుగుతున్నాయి. ఇదే విషయమై మంగళవారం రాత్రి ఇరు కుటుంబాల మధ్య గొడవ చెలరేగడంతో వివేక్ ఇంట్లోని గొడ్డల్ని తీసుకువచ్చి జిలుగులమ్మ, చుక్కమ్మలపై దాడి చేశారు. అడ్డుకున్న ధనలక్ష్మి, ఉషారాణిలపై సైతం వివేక్ దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో జీలుగులమ్మ మృతి చెందగా చుక్కమ్మ పరిస్థితి విషమంగా ఉంది. ధనలక్ష్మి, ఉషారాణిలకు తీవ్ర గాయాలు అయ్యాయి. స్థానికులు వారిని జంగారెడ్డిగూడెం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు.
నా పేరు కల్పన ధనలక్ష్మి. నేను వాష్రూమ్కి వెళ్ళాను. అటు పక్కన ఇప్పుడు ఇంటి పక్కన వాళ్ళ పొలం గురించి వచ్చి కొట్టేస్తుంటే నేను ఏం చేయాలో తెలియక బకెట్ పడ్డాను. కానీ వాడు నెత్తి మీద కొట్టారు. నేను పరిగెత్తుకుని పోలీస్ స్టేషన్కి వచ్చాను. పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నాను. అంతవరకు నాకు తెలుసు. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు.
అసలు మీకు మీకు వివాదాలు ఏమున్నాయి అసలు?
పొలం ఉంది, పొలము కోర్టులోనే ఉంది. అది మొక్కలు వేస్తారని పీకిచ్చాము.
ఎన్ని ఎకరాలు? ఎన్ని ఎకరాలు?
ఎకరం 11 సెంట్లు మాకు వచ్చింది. మాకు మట్టి ఎకరం 11 సెంట్లు వచ్చింది. మిగతాది వాళ్ళకి. ఆ పొలం గురించి చిన్నప్పటి నుంచి గొడవ అంతే సార్.
ఇంకేమైనా గొడవలు ఉన్నాయా మీకు?
ఇంకేమీ లేవండి. దాని గురించి.
మొత్తం ఎన్ని ఎకరాలండి?
2 ఎకరాలు 20 సెంట్లు. ఎకరం 11 సెంట్లు మాకు వచ్చింది. మేము నలుగురు ఆడపిల్లలు. ఇప్పుడు కొడతాకు వచ్చారు వాళ్ళు. మా నాన్న చనిపోయాడు.
ఎవరు చనిపోయినా?
ఏంటమ్మా?
ఎవరెవరిని కొట్టారు?
నన్ను కొట్టారు. నేను వచ్చాను. మా చెల్లి ట్రీట్మెంట్ జరుగుతుంది. మా అమ్మ కన్నుపుడుతో ఉంది. అమ్మ ఎక్కడ ఉందో ఇక్కడ ఉందో తెలియదు. చెల్లెలు వేరే చోట్ల ఉన్నారు, వేరే చెల్లి.
ఎవరెవరిని కొట్టారు?
నన్ను కొట్టారని చెప్పాను కదా.
పేర్లు.
నా పేరు ధనలక్ష్మి, కె ధనలక్ష్మి, కల్పాల ధనలక్ష్మి, పి ఉషారాణి, ఇప్పుడు చుక్కమ్మ. మా అమ్మ పేరు చిన్న జీలుగులమ్మ కలపాల. మరి అక్కడ ఎక్కడుందో కూడా తెలియదు నాకు. అదే తెలుసు.